Star9 News కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే,
కోవూరు నియోజకవర్గంలో పింఛన్లపై కోవూరు ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించారు. అర్హులైన వారికి కాకుండా అనర్హులైన కొందరికి పింఛన్లు వస్తున్నాయని వాటిని పరిశీలించి అర్హులకు పింఛన్లు అందేలా చూడాలని కోరారు. బడ్జెట్ సమావేశాల్లో భాగంగా గురువారం ఆమె అసెంబ్లీలో మాట్లాడారు. గత ప్రభుత్వం చాలా మంది అనర్హులకు పింఛన్లు మంజూరు చేసిందని, దాంతో అర్హులు తమ పింఛన్లు కోల్పోయారన్నారు. నిత్యం సచివాలయంకు కొత్త పింఛన్ల కోసం దరఖాస్తులు వస్తున్నాయని, వాటిపై సచివాలయాల్లో స్పందన తక్కువగా ఉందన్నారు. కోవూరు నియోజకవర్గంలో అనేక గ్రామాల్లో ఇదే పరిస్థితి నెలకొందని వ్యాఖ్యానించారు.
అధ్యక్ష, యాక్చువల్గా ఈ పెన్షన్లు ప్రతి దగ్గర మనం ఎక్కడికి వెళ్ళినా కూడా ప్రతి ఊర్లో పల్లె పండుగలకి మనము ఇప్పుడు వెళ్తూ ఉన్నాము. వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కరు కూడా వాళ్ళు అర్హులైన వాళ్ళు యాక్చువల్గా ఈ పెన్షన్ దీంట్లో లేరు. గత ప్రభుత్వంలో అర్హులైన వాళ్ళందరినీ తీసేసి అనర్హులైన వాళ్ళకందరికీ కూడా చాలా మందికి పెన్షన్లు ఇన్వాల్వ్ చేస్తున్నారు అధ్యక్ష. కాబట్టి తప్పకుండా వీళ్ళ చాలామంది బాధపడుతున్నారు ఈ పెన్షన్లతోటి. కొత్త పెన్షన్లు ఎన్రోల్ చేసుకోవడానికి చాలా పేపర్ అర్జీలు వస్తున్నాయి. సో మేము సచివాలయంకి వెళ్ళి ఎన్రోల్ చేసుకోండి యాప్ ద్వారా అంటే అక్కడ వాళ్ళు సరిగ్గా దానికి స్పందించటం లేదు. కాబట్టి ప్రజలు చాలామంది కూడా మా కాన్స్టిట్యున్సీలో ప్రతి ఊర్లో కూడా ఈ పెన్షన్ల గురించి అర్హులైన వాళ్ళందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు అధ్యక్ష. కాబట్టి మీ ద్వారా దీనికి తగు